వినూత్నంగా వాష్ ఆన్ వీల్స్ ప్రధాని నరేంద్ర మోడీ ప్రశంసించిన మహిళ. గ్రామీణ ప్రాంతాల్లో పాఠశాలలు, ప్రభుత్వ కార్యాలయ మరుగుదొడ్లను శుభ్రంగా ఉంచేందుకు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని చింద్వాడా జిల్లా అధికార యంత్రాంగం ఒక ఏడాది క్రితం వినూత్న కార్యక్రమాన్ని చేపట్టింది. స్వచ్ఛతా సాథి వాష్ ఆన్ వీల్స్ అనే పేరుతో వాలంటీర్ల సేవలకు శ్రీకారం చుట్టింది. ద్విచక్ర వాహనంపై తిరిగే వీరు ఒక్కొక్క మరుగుదొడ్డి శుభ్రం చేయడానికి నెలకు 300 రూపాయల వరకు ఆయా కార్యాలయాల నుంచి వసూలు చేస్తారు. హరాయి గిరిజన బ్లాక్లోని ధనోరాకు చెందిన అనామిక అనే మహిళ స్వచ్ఛతా సాథిగా పనిచేస్తుంది. ఈమె గత 7 నెలలుగా ఇదే పనిచేస్తూ 2,10,000 రూపాయల గౌరవ వేతనాన్ని సంపాదించింది. భోపాల్లోని జంబోరీ మైదానంలో అహల్యాబాయి హోల్కర్ 300 జయంతి సందర్భంగా నిర్వహించిన మహిళా సాధికారికత మహాసమ్మేళనంలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అనామికను అభినందించారు.